హలో అండి, welcome back to my channel. So గురుకులంలో కొత్తగా రిక్రూట్ అయిన టీచర్స్, నేను శాలరీ మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను. దానికి కొన్ని కామెంట్స్ వచ్చినాయి. ఏంటి అంటే బీసీ వెల్ఫేర్లో శాలరీస్ ఇంకా పడలేదని, నెక్స్ట్ వచ్చేసి రిమైనింగ్ సొసైటీస్లో శాలరీస్ ఎప్పుడు వస్తాయి, నెక్స్ట్ ఇంకొన్ని క్వశ్చన్స్ అడిగారండి, బేస్డ్ ఆన్ లీవ్స్ కానివ్వండి, నెక్స్ట్ PRAN NUMBER గురించి కానివ్వండి, వేరియస్ క్వశ్చన్స్ అయితే అడగడం జరిగింది. వాటన్నిటికీ ఈ వీడియోలో అయితే ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తాను. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఫస్ట్ థింగ్ అండి, ట్రైబల్ వెల్ఫేర్లో అయితే ఫుల్ ఫ్లెడ్జ్లో సీనియర్స్ అండ్ జూనియర్స్ ప్రతి ఒక్కరికి శాలరీస్ అయితే రావడం జరిగింది. అక్కడ ఎలాంటి అంటే ఎవరికి ఏం కొందరికి సీనియర్స్కి వచ్చి జూనియర్స్కి రావడం అలా ఏం లేదు. సో ఇన్ టైంలో జాయిన్ అయిన వాళ్ళందరికైతే శాలరీస్ రావడం జరిగింది. సో బీసీ వెల్ఫేర్కి వచ్చేసరికి కొన్ని ప్లేసెస్లో శాలరీస్ అయితే రాలేదు, కొన్ని ప్లేసెస్లో రావడం జరిగింది. అవి కూడా టర్మ్ వైజ్గా రిలీజ్ చేస్తున్నారు. ఈ రోజు కూడా కొందరికైతే శాలరీస్ క్రెడిట్ కావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సోషల్ వెల్ఫేర్ అండ్ మైనార్టీలో అయితే ఇంకా శాలరీస్ రాలేదు. సో బై 28th అని ఒక టాక్ అన్నారు, కానీ by this weekend mostly we will get all the salaries అండి. నెక్స్ట్ వచ్చేసి కొంతమంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ఓన్లీ మాకు ఆగస్ట్ శాలరీనే క్రెడిట్ అయినవి, మేము జూలై ఎండింగ్లో జాయిన్ అయినాము, మరి ఆ శాలరీస్ ఎప్పుడు క్రెడిట్ అవుతాయని అని. సో మనము అందరం ఆల్మోస్ట్ 20 తర్వాత జాయిన్ అయినామండి, 17, 18, 19, 20. సో అలా జాయిన్ అయిన శాలరీస్ అన్నీ కూడా అప్పటికప్పుడు పేబిల్ని చేయలేదు. సో అవన్నీ కూడా సప్లిమెంటరీ శాలరీస్ కింద అయితే పడిపోతాయి. సప్లిమెంటరీ శాలరీస్ అనేవి ఒక డేట్ ఇస్తారండి. సప్లిమెంటరీ శాలరీస్ కానివ్వండి, ఎరియర్స్ కింద కానివ్వండి, అవి పడడం జరుగుతుంది. అవన్నీ ఒకేసారి రిలీజ్ అవుతాయి. అవి ఆన్లైన్లో ఎంట్రీ చేయాల్సి ఉంటుంది ఎవ్రీ మంత్. అంటే మా దగ్గర ఎన్ని సప్లిమెంటరీ బిల్స్ పెండింగ్ ఉన్నవి అని చెప్తే అది అంటే ఒకేసారి సప్లిమెంటరీ శాలరీస్ అన్నిటికీ బడ్జెట్ని చూసి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. దానికి ఒక్కొక్క సొసైటీలో ఒక్కొక్క రూల్స్ ఉంటాయండి. కొన్నిట్లో 1 మంత్కి వస్తాయి, కొన్ని 3-4 మంత్స్ అయితే డిలే కావడం జరుగుతుంది. సో ఇంకొకరు నాకు ఇన్స్టాలో అడిగారండి క్వశ్చన్, సో మా సొసైటీస్కి ఎవ్రీ టైం ఇలానే లేట్ అవుతుందా అంటే మేబీ కొన్ని సొసైటీస్కి లేట్ అవుతుంది. అది డిపెండ్స్ అండి, depends, it is purely depends on the funds available. So మనకు ఫండ్స్ అవైలబిలిటీని బట్టి సోషల్ వెల్ఫేర్లో అయితే ఇంకా సీనియర్స్కి కూడా శాలరీస్ అయితే క్రెడిట్ కావడం జరగలేదు. కొంచెం సోషల్ వెల్ఫేర్లో కొంచెం డిలే అవుతుందండి. కొన్నిసార్లు బై 10th పడతాయి, కొన్నిసార్లు 10th అనే డేట్ అనేది క్రాస్ అయిపోతుంది. So maybe some technical issues కావచ్చు, ఫండ్స్ ఇష్యూ కావచ్చు, ఇష్యూ అయితే ఏదైనా కావచ్చు. సో ట్రైబల్ వెల్ఫేర్లో మాత్రము 5th to 10th మధ్యలో అయితే శాలరీస్ అయితే రావడం జరుగుతుంది. రిమైనింగ్ సొసైటీస్ కొంచెం ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, కొన్నిసార్లు టైంకి పడతాయి, కొన్నిసార్లు అయితే డిలే కావడం జరుగుతుంది.
So don't worry about salaries అండి, సాలరీస్ అయితే పడతాయి. సో నెక్స్ట్ అడిగిన క్వశ్చన్ అండి, PRAN NUMBER గురించి అడిగారు. సో వాళ్ళ అమౌంట్ నుంచి, అకౌంట్ నుంచి అంటే they have taken the salary, salary వచ్చింది, అమౌంట్ డిడక్ట్ అయింది, కానీ నా PRAN NUMBER అనేది ఇంకా రాలేదు. సో ఆ డిడక్ట్ అయిన శాలరీ అనేది అకౌంట్లో పడుతుందా అంటే డెఫినెట్గా పడుతుందండి. PRAN నెంబర్కి ఒక ప్రాసెస్ ఉంటుంది. సో ఆ ప్రాసెస్ కొంచెం డిలే అయినా కానీ మీ డిడక్ట్ అయిన అమౌంట్ ఇప్పటి నుంచి ఒక 6 మంత్స్ తర్వాత PRAN NUMBER వచ్చినా ఆ 6 మంత్స్ అమౌంట్ అనేది అకౌంట్లో అయితే పడిపోవడం జరుగుతుంది. సో ప్రాన్ ఎప్పుడు వస్తే ఆ PRAN నెంబర్కి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఆ ఫామ్స్ యాక్సెప్ట్ కావాలి, మనకు ఒక మెయిల్ వస్తుంది, తర్వాత దాని నుంచి మనం లాగిన్ అవ్వి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ ప్రాసెస్ అంతటికి టైం పడుతుంది, కానీ ఈ లోపు డిడక్షన్ అయితే జరుగుతుంది. అది తర్వాత ఒకేసారి మీ అకౌంట్లో అయితే యాడ్ కావడం జరుగుతుంది. ఓకేనా, don't worry about PRAN number. Next అండి, సిఎల్స్ ఒక మంత్లో 2 వాడితే నెక్స్ట్ హాలిడేకి ఎల్ఓపి ఉంటుంది, అంటే నెక్స్ట్ లీవ్కి ఎల్ఓపి ఉంటుందా అంటే డెఫినెట్గా ఉండదండి. ఎందుకు అంటే జనరల్గా అయితే నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను, ఫీమేల్ టీచర్స్కి అయితే 27 లీవ్స్ ఉండడం జరుగుతుంది, మేల్ టీచర్స్కి అయితే 22 లీవ్స్ ప్లస్ ఇద్దరికి 5 OHS ఉంటవి. సో శాలరీ డిడక్ట్ చేసే చాయిస్ అయితే ఇప్పుడు మనం మిడ్లో జాయిన్ అయినాం కాబట్టి మనకు ఒక 6 casual leaves, 2 women CL, 2 special CL and 2 OHS ఉంటవి. So కొన్ని సొసైటీస్లో రూల్స్ వేరే వేరే ఉన్నాయండి. కొన్ని సొసైటీస్లో అసలు జాయిన్ అయిన న్యూ రిక్రూటీస్కి 1 మంత్ వరకు ఎలాంటి లీవ్ ఇవ్వట్లేదండి, ఎలాంటి సిచ్యువేషన్లో కూడా, ఎక్సెప్ట్ ఎగ్జామ్స్ ఉంటే కూడా, ఎగ్జామ్స్ ఉంటే ఇస్తున్నారేమన్నా, అంటే వాళ్ళ ఫ్యూచర్కి సంబంధించిన తప్ప హెల్త్ ఇష్యూస్ ఉన్నా ఎలాంటి ఇష్యూస్ ఉన్నా లీవ్స్ అయితే యాక్సెప్ట్ చేయడం జరగట్లేదు, ఎందుకంటే మనము న్యూ రిక్రూటీస్ కాబట్టి. సో ఇప్పుడు మీకు 2 CLs వాడితే నెక్స్ట్ కట్ అవుతుందా అంటే కట్ చేయడానికైతే చాయిస్ లేదండి. ఎందుకంటే మీరు ఈ మంత్ 2 లీవ్స్, 3 లీవ్స్ లేదా 4 లీవ్స్ అవసరాన్ని బట్టి వాడచ్చు, నెక్స్ట్ మంత్ వాడకపోవచ్చు కదండి. సో మనకు మంత్లీ మంత్లీ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే మంత్లీ మంత్లీ లీవ్స్ కండిషన్ ఉందండి, ఓవరాల్ ఇయర్ కౌంట్ ఉంటుంది కాబట్టి 2 వాడితే నెక్స్ట్ ఎల్ఓపి అనేది చేయబడదు. ఎందుకంటే when you take LOP, LOP అనేది సర్వీస్ రిజిస్టర్ దాకా వెళ్తుంది కాబట్టి ఎల్ఓపి అనేది రాదు. Once you discuss with your principal, so ఈ మంత్ నాకు అవసరం ఉంది కాబట్టి నేను తీసుకున్నాను ma'am, next ma'am or sir, next month నాకు అవసరం ఉండకపోవచ్చు, నేను తీసుకోకపోవచ్చు అనేది ఒకటైతే కన్వే చేయండి. కానీ ఒకటండి, మీ లిమిట్కి బియాండ్ తీసుకుంటే ఇప్పుడు మీకు ఓవరాల్గా 8 9 లీవ్స్ ఉన్నవి ఈ ఇయర్కి, ఆ 8 9 దాటి తీసుకున్నారనుకోండి మీరు మొత్తము ఇప్పుడు 9 దాటాకైతే జనరల్గా ఎల్ఓపి అయితే వేసుకుంటూ పోవాల్సి వస్తుంది. So mostly loss of pay అనేది సర్వీసెస్ స్టార్టింగ్లో పెట్టుకోవడం అయితే మంచిది కాదు. మేడం న్యూ జాయినింగ్ వారు ఒకేసారి 3-4 రోజులు సిఎల్ అయితే ఇదేనండి చెప్పిన ప్రాసెస్సే. సో కంటిన్యూస్గా తీసుకుంటే ఏం కట్ కావండి. ఓవరాల్ మీవి ఎన్ని ఎలిజిబుల్ ఉన్నారు, మీరు 7 8 అక్కడ దాకా అయినాక ఇంకా అవి కంప్లీట్ అయినాకైతే ఎల్ఓపి అయితే వేయడం జరుగుతుంది. So supplementary salary is based on gross or net salary or basic pay. So It is obviously based on your net salary అంటే మనకి హ్యాండ్కి ఎంత వస్తుందో దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒక మీకు 10 డేస్ శాలరీ రావాలనుకోండి, మీ ఓవరాల్ హ్యాండ్కి వచ్చే శాలరీ 68,000 అనుకుందాం. సో 68,000లో 31 డేస్ are 30 డేస్కి పర్ డేకి ఎంత పడుతుందో క్యాలిక్యులేట్ చేసి మీరు ఎన్ని డేస్ వర్క్ చేసినారో దానికైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది ఇంక్లూడింగ్ నెట్ శాలరీ, అంటే నెట్ క్యాష్ మన హ్యాండ్కి వచ్చేది. హ్యాండ్కి వచ్చేది అంటే CPS cutting పోను మీ ఏమంటారు basic pay, DA, interim relief ఫండ్ని యాడ్ చేసుకొని దాంట్లో వచ్చి సిపిఎస్ని డిడక్ట్ చేసుకొని వచ్చే శాలరీని నెట్ శాలరీ అనేది అయితే అనడం జరుగుతుంది. సో ఆ శాలరీని బట్టే మీ సప్లిమెంటరీ శాలరీ అనేది క్యాలిక్యులేట్ చేయడం జరుగుతుంది. ఇంక్రిమెంట్ ఇయర్లీ ఉంటుందా అంటే ఎస్ అండి, ఇంక్రిమెంట్ అనేది ఎవ్రీ ఇయర్ ఉంటుంది. సో మీరు జాయిన్ అయిన డేట్ రోజే అది రాయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 24th July రోజు జాయిన్ అయ్యారనుకోండి, 2024 24 లేదా 25 జూలై 2024 రోజు జాయిన్ అయ్యారు. సో మీరు జాయిన్ అయ్యేటప్పుడు అది ఫిక్స్ అయిపోయి ఉంటుంది. నెక్స్ట్ 25 జూలై 2025లో మీ శాలరీ అనేది ఇంక్రిమెంట్ కావడం జరుగుతుంది. అది కూడా 1500 రూపీస్ మాత్రమే, 1500 రూపీస్ ఇంక్రిమెంట్ జరుగుతుంది. ఒకవేళ మీరు లాంగ్ లీవ్ 1 మంత్ ఆ 2 మంత్స్ పెట్టుకున్నారనుకోండి, ఇంక్రిమెంట్ కూడా 1 or 2 months మీరు పెట్టుకునే దాన్ని బట్టి డిలే కావడం అయితే జరుగుతుంది. అందుకే చెప్తున్నాను, మోస్ట్లీ లాస్ ఆఫ్ పేలోకి వెళ్ళినారు మీరు, లాంగ్ లీవ్లోకి వెళ్ళినారంటే ఇవన్నీ లాస్ ఉంటుంది. సో ప్రొబేషన్ డిక్లరేషన్ కూడా మీకు ప్రాబ్లం అవుతుంది. సో వన్స్ ప్రొబేషన్ డిక్లేర్ అయ్యాక మీరు వెళ్ళొచ్చండి, లాస్ ఆఫ్ పే వెళ్ళొచ్చు, లాంగ్ లీవ్ అనేది అయితే పెట్టుకోవడానికి అప్పుడు చాయిస్ ఉంటుంది, కానీ అప్పటి వరకు అయితే చాయిస్ అనేది ఉండదు. సో నెక్స్ట్ అండి, మెటర్నిటీ లీవ్ పెట్టుకుంటే కూడా మీకు ప్రొబేషన్ 6 మంత్స్ డిలే అవుతుంది, కానీ ఇంక్రిమెంట్కి డిలే అనేది ఏం జరగదు. So same process child care leaves ఇలాంటివి ఏవి పెట్టుకున్నా కానీ మనకు ప్రొబేషన్ డిలే అవుతుంది. కానీ loss of pay, continuous loss of పేకి వెళ్తే మీకు సర్వీస్ రిజిస్టర్లో మార్క్ చేయడంతో పాటు మీకు లేట్ అవుతుంది, ఇంక్రిమెంట్ అనేది లేట్ కావడం జరుగుతుంది. సో శాలరీస్ గురించి అయితే ఏం టెన్షన్ పడకండి అండి, శాలరీస్ అనేవి డెఫినెట్గా రావడం అయితే జరుగుతుంది. సో మీకు కనుక ఇంకేమన్నా సర్వీస్ గురించి డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. సో దాని మీద కూడా వీడియో చేయడానికి అయితే ట్రై చేస్తాను. Have a nice day అండి. Thank you.